గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. గురుదత్తాత్రేయాయ నమః. వారాహి ప్రత్యంగిరా మాతృకా దివ్యపాదుకాభ్యో నమః. జై గురుదత్త. ఆధ్యాత్మిక మిత్రులారా, మాలలు మహిమలు అనేటువంటి కార్యక్రమం ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ఇవాళ ఈరోజు కొన్ని మాలల గురించి, ఒక్కొక్క మాల, ఒక్కొక్క దీపారాధన, ఆ దీపారాధనలో వాడతగినటువంటి తైలము, నూనె ఏ ఫలితాలు ఇస్తుంది, ఇవి మీరు గుర్తుపెట్టుకొనవలసినటువంటి విషయం ఒక్కటి. శాస్త్రంలో చెప్పబడని, ఏ గ్రంథములలోనూ ఉటంకించని అంశమును పొరపాటును కూడా నేను చెప్పను. రికార్డెడ్గా ఉన్నటువంటి సబ్జెక్టుని మాత్రమే చెప్పటం జరుగుతుంది. దాన్ని పర్టిక్యులర్గా గుర్తుంచుకోవాల్సింది. ఈ వివరాలన్నీ తెలియజేస్తున్నటువంటి వారు మీ Yogananda Sharma, శ్రీపీఠము Rudrakshashala and Navaratna emporium, New Nallakunta, Shivam road, Hyderabad, opposite S B I bank and Manikonda, Hyderabad and Chennai. Since nineteen ninety reach your destination. Phone number nine four nine double four zero nine triple seven. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు ప్రతి కుటుంబంలోనూ ప్రతి ఒక్క వ్యక్తికి కూలి పని చేసుకుండే డైలీ లేబర్ నుంచి పెద్ద పెద్ద వ్యాపార సామ్రాజ్యములు స్థాపించిన వ్యక్తి వరకు నిత్యం సంఘర్షణ జరిగేటువంటి విధానాలు ప్రప్రధానమైనటువంటివి రెండు. ఒకటి ధనం, రెండు ధనం, మూడు ధనం, నాలుగు ధనం. అన్ని నెంబర్లు ధనానికి ముడిపడి ఉన్నాయి. తరువాత ఆరోగ్యం. ఇక కొన్ని కుటుంబాలలో దాంపత్యం, కొన్ని కుటుంబాలలో మానసిక చింత, కొంతమందికి రుణ సంబంధమైన వ్యాకులతలు, ఏదో రకమైనటువంటి భయము ఆందోళన లేనటువంటి జీవి లేడు అని చెప్పటం అతిశయోక్తి కాదు. అయితే అన్నిటికీ పరిష్కారాలు ఉంటాయి, కానీ శాస్త్రంలో అన్ని వివరాలు మనం ఒక విషయంలో తెలుసుకోవటం కష్టం గనక స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ముందు ఇవాళ ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్న, కుటుంబాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి సమస్య ధనం.
శాస్త్రంలో కూడా ధనమూలం ఇదం జగత్ అనే చెప్పారు. పురాణాల కాలం నుంచే ధన సంబంధమైనటువంటి లక్షణములు ఉన్నాయి. ఇవాళ మనం అత్యంత భక్తి విశ్వాసాలతో పూజ చేసుకుంటున్నటువంటి, మొక్కుకుంటున్నటువంటి, వెడుతున్నటువంటి స్థానం తిరుపతి తిరుమల దేవాలయం, వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి వివాహానికే అప్పు చేశాడు కుబేరుడి దగ్గర అనబడేటువంటిది వెంకటాచల మహత్యం, వెంకటేశ్వర మహత్యం ఇత్యాది గ్రంథముల ద్వారా, కథల ద్వారా, పురాణాల ద్వారా తెలుసుకున్నాం. ఆయనకి ఎంత డబ్బు తీసుకున్నాడో మరి ఎన్ని యుగాల నుంచి కూడా ఆయనకి వడ్డీనే కట్టడం జరుగుతూ ఉన్నది. అసలు తీరితే నేను ఇక్కడ ఉండను అని చెప్పాడు స్వామి. అందువల్ల అసలు తీరదు, వడ్డీనే తీరుతూ ఉంటుంది. మనం రోజుకి ఎన్ని కోట్లు వచ్చినా, నెలకి ఎన్ని వందల కోట్లు వచ్చినా, సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు వచ్చినా, ఇవాళ ఎన్ని లక్షల కోట్ల సంపాదనున్నా మరి స్వాహా చేసేటువంటి వాళ్ళు ఎంత కానుకలు వేస్తున్నారో భక్తులు, అంతమంది స్వాహాకారులు కూడా ఉన్నారు. అక్కడనే కాదు, ప్రతి చోట. కనుక ఇవన్నీ పోయినా ఇంకా వేల కోట్లు స్వామివారికి సంపాదన వస్తూ ఉన్నది ఉన్నది. మరి భక్తులకి ప్రసాదాల వినియోగాలు కానీ, భోజన వినియోగాలు కానీ, ఇవన్నీ ఖర్చులు పోయినా ఇంకా వేల కోట్లు ఆయనకి సంపాదన మిగులుతూనే ఉంది. ఎంత అప్పు ఆయన వడ్డీకి తీసుకున్నాడు అనని మనం కథల ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. మరి ధనమేగా. అలాగే అనేక మందికి ధనం. ఒక శంకరాచార్య స్వామి వారు బాల్యంలో సన్యసించారు, సాక్షాత్తు శివస్వరూపం. ఆయన ఒక బ్రాహ్మణ ఇంటికి భిక్షకు వెళ్ళారు. భవతీ భిక్షాందేహి అన్నారు. ఆ భార్యాభర్తలు ఇద్దరూ, ఓ భార్యాభర్త ఉన్నారు, వృద్ధ దంపతులు, కటిక దుర్భర దారిద్ర్యంలో ఉన్నారు. ఒకే ధోవతి ఉత్తరీయం ఉంటే, ఉత్తరీయం కట్టుకుని అమ్మ లోపల ఉంటే ఆ ధోవతి కట్టుకుని ఈయన భిక్షాటానికి వెళ్ళొచ్చేవాడు. ఆ దొరికినటువంటి భిక్ష తీసుకొచ్చి భార్య చేతికిచ్చి ఆ ఉత్తరీయం ఈయన కట్టుకొని ఈ ధోవతి అమ్మకిస్తే ఆవిడ ధోవతి కట్టుకొని వంట చేసేది. అంత దుర్భర ఏకవస్త్రంతో కాలక్షేపం చేస్తున్న దారిద్ర్యావస్థలో ఉన్నారు. వాళ్ళింటికి వెళ్ళాడు ఈ పరమేశ్వరుడు. భవతీ భిక్షాందేహే అన్నాడు. తల్లడిల్లిపోయింది ఆ తల్లి. ఏముందండి, అంత కష్టపడాల్సిన పనే ఉంది, మనం చక్కగా టీవీ సీరియల్ చూస్తూనే ఇంట్లో ఎవరూ లేరు పొమ్మని సమాధానం చెప్తాం వచ్చిన వాడికి. ఇక నీకు ఇదే పనే అవతలికి పో అంటాం. చెయ్యి కూడా విదిలిచ్చాం, అంత బిజీ మనం. కానీ ఆవిడ ఎందుకు తల్లడిల్లిపోయిందంటే ధర్మం కోసం తల్లడిల్లిపోయింది. యతి బ్రహ్మచారి అతిథి ఇంటికి వస్తే ఏమీ పెట్టకుండా కనుక పంపిస్తే నష్టం ఎవరికి? ఆ పెట్టించుకోలేని వ్యక్తికి కాదు, పెట్టని వ్యక్తికి. ఏమి నష్టం అంటే, ఈ వ్యక్తి ఆచరించినటువంటి ధర్మం అనబడేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ ధర్మం ఆ భిక్షకుడి వెనకాల వెళ్ళిపోతుంది, ఉండదు. దానహీనుని చూచి ధనము నవ్వు. ఆ ధనం పక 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 నవ్వుకుంటూ ఉంటుంది, ఈ భ్రష్టుడు కొంపలోకి వచ్చి పడ్డామే, బందీ అయిపోయామే మనము అని. దానహీనుని చూచి ధనము నవ్వు. ఈ ధర్మదేవత అక్కడ ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోతుంది ఆ వ్యక్తితో. అయ్యో, అసలే ఎన్ని జన్మల మహా దారి పాపమో దారిద్ర్యం అనుభవిస్తున్నాము. దారిద్ర్యానికి కారణం పూర్వజన్మకృత పాపం, రుణములకు కారణం పూర్వజన్మకృత పాపం. ఏదో ఒక కారణం చేత ఆ ధనం వెళ్ళిపోతుంది, లక్ష్మి ఇంట నిలబడదు. నిలబడకుండా ఉండటానికి అనేక మార్గములు గోచరిస్తూ ఉంటాయి అక్కడ. ఏవో ఒక అలవాట్లో, లక్షణాలో, లేకపోతే ఆచరణో, నడవడికో, మాట విధానమో, సవా లక్ష కారణాలు ఉంటాయి లక్ష్మి ఉండనటువంటి ఇల్లు. అయ్యో, ఈ ఉన్న ఒక్కరో ధర్మం కూడా ఎక్కడ వెళ్ళిపోతుందో ఆ భిక్షకుడి వెంట, ఏం చేయాలి అని వెతికి వెతికి ఎక్కడో మిగిలినటువంటి ఒక ఎండిపోయిన ఉసిరావకాయో పచ్చడో ఉసిరికాయ మొక్కో ఏదో ఎండిపోయిన ఉసరి ముక్క తీసుకొచ్చి ఈ ఆమలక మొక్క భిక్ష స్వామివారి జోలిలో వేసింది. పిల్లవాడు ఆశ్చర్యపోయాడు. ఏకవస్త్రంగా ఉంది కదా తల్లి, ఆ హృదయ భాగాన్ని చూశాడు. ఏమిటి తల్లి అని అడిగాట. నాయనా, నీలాంటి బిడ్డలకి పాలు ఇవ్వటానికి భగవంతుడు ఏర్పాటు చేసినటువంటిది అని. వెంటనే ఈ జోలి తీసి అవతల పడేసి, అమ్మా, పుట్టబోయే బిడ్డలకే ఆహారాన్ని ఏర్పాటు చేసిన భగవంతుడు ఎంత ధర్మనిష్టతో ఉన్న మీకు దరిద్రాన్ని ఎందుకు ఇచ్చాడో నేను కనుక్కుంటాను అని ఆకాశం వంక చూసి లక్ష్మీదేవిని ఆశువుగా ఆయన ప్రార్థన చేశాడు. వందే వందారు మందారు ఇందిరానందకందనం అమందానంద సందోగ బంధురం సింధురాననం అంగం హరేహ ములగభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంటూ పరవశించిపోయిన ఆ జగదంబ ఏ ఉసిరి ముక్కైతే ఈ తల్లి ఆ భిక్షకుడికి పెట్టిందో స్వామికి ఉసి బంగారపు ఉసిరికాయల్ని వర్షంగా కురిపించిందట. కనక ధార స్తోత్రము, ఆ ధారగా పడినటువంటి బంగారం అది కనుక దాన్ని కనకధారా స్తోత్రం అన్నారు. ఎటువంటి దుర్భర దారిద్ర్యంలో ఉన్నటువంటి వారైనా భక్తి శ్రద్ధలతో ఈ కనకధారా స్తోత్ర పారాయణ చేస్తే ఎటువంటి దారిద్ర్య బాధలు కూడా వాళ్ళని వెన్నంటావు, అందులో ఎటువంటి అనుమానము లేదు. ఎందుకంటే పరమేశ్వరుడి చేత కీర్తింపబడిన లక్ష్మీ స్తోత్రం అది. ఒక ధర్మగుణం కలిగినటువంటి వ్యక్తుల దగ్గర ప్రస్తావించబడినటువంటి స్తోత్రం అది. మానవాళి యొక్క దుర్భర దారిద్ర్య జీవన విధానాన్ని పోగొట్టటానికి భగవత్ సృష్టి ప్రతిపాదితమైనటువంటిదే ఈ కనకధారా స్తోత్రం. ఇది చేసే విధి విధానాలు ఉన్నాయి.
అది ఎలా అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. మనకి దీపారాధనలు అనేకం ఉన్నాయి. ఉప్పలూరి గణపతి సిద్ధాంతి అనేటువంటి ఆయన చాలా శ్రమ కోర్చి వీటన్నింటినీ కూడా అన్నీ కూడా ఒక్క పుస్తకంలో ఎక్కడా ఉండవండి. ఒక ఒక పురాణంలో ఒకటి చెప్తారు, ఇంకో పురాణంలో ఇంకోటి చెప్తారు, ఇంకో పెద్దలు ఆచరించింది ఒకటి చెప్తారు, కథల్లో కొన్ని చెప్తారు, సాక్షికంగా జరిగినటువంటివి కొన్ని ఉదహరిస్తారు. అక్కడోటి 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 జరుగుతుంది. ఎవరో మహానుభావులు వాటన్నింటినీ సేకరించి ఒక చోట రెడీమేడ్ ఫుడ్గా మనకు అందిస్తారు. ఆ అందించినటువంటి విధి విధానాలు ఏంటి, ఏ దీపారాధన, ఏ తైలం, ఈ సశాస్త్రీయ రుద్రాభిషేక విధి అని ప్రచురించారు. అందులో ఇంకా అనేక గ్రంథాలలో కూడా, అనేక పురాణాలలో కూడా వీటి యొక్క ప్రస్తావన ఉన్నది. సందర్భోచితంగా తెలుసుకుందాం. ఇది ఇంట్రడక్షన్ ఎపిసోడ్గా చేసుకుంటున్నాం. రేపటి కార్యక్రమంలో ఒక దీపారాధన దారిద్ర్య విచ్ఛేదనకు సంబంధించబడిన అఖండమైనటువంటి ధనయోగాదులకు సంబంధించబడిన, ధనం రావటానికి ఎన్ని మార్గాలో పోవటానికి అన్నకన్నా కోటి మార్గాలు ఉన్నాయి. పొద్దు నుంచి రాత్రి దాకా కష్టపడితే వచ్చేది ఐదు వందలు, ఒక్క సినిమాకి పోయేస్తే ఖర్చు అయ్యేది ఐదు వందలు. చూడండి, పొద్దు నుంచి రాత్రి దాకా కష్టపడ్డదానికి పోగొట్టడానికి ఎంత సమయం పట్టింది? ఐదు నిమిషాల వ్యవధి పోగొట్టడానికి. అదే సంపాదించడానికి అనేక గంటల కాలం. అలాగా లక్ష్మీదేవికి చంచలత్వం కలుగుతుందని శాపం, భృగు శాపం ఉన్నది. చంచలత్వం పోవటానికి ఏం చేయాలి అనబడేటువంటిది శ్రీమన్నారాయణుడు ఉటంకించినటువంటి వృత్తాంతం ఉన్నది. ఈ లక్ష్మీ చాంచల్యరహిత సదా తిష్టతి తత్ గృహే అని ఆ చంచలత్వాన్ని లక్ష్మీదేవి పోగొట్టుకుని శాశ్వతంగా మన ఇంట్లో ఉండాలి అంటే ఏం చేయాలి? లక్ష్మి అంటే కేవలం ధనమేనా? అందరూ అనుకుంటారు ధనం అని. ధనం కాదు, ధనము కూడా. లక్ష్మి అంటే సుఖము, సౌఖ్యము, భోగ్యము, భోగము, సంతోషము. ఏమి సంతోషం, ఏమి సుఖం కావాలి వాళ్ళ మానవుడికి? మంచి సంతానం కలగటం చక్కటి సుఖం, మంచి భార్య మంచి భర్త దొరకటం దాంపత్య సుఖం, కుల సుఖం, వర్ణ సుఖం, గోత్ర సుఖం, వంశాభివృద్ధికి సుఖం, మంచి గౌరవ ప్రతిష్టలు ఉన్నాయి. వాడా ఎదవ, వాడి సంగతి మనకెందుకండి, వాడా చాలా మంచివాడండి. కీర్తి ప్రతిష్ట అది ఒక సంపద, అది ఒక ధనం. బతికున్నంతకాలం ఆరోగ్యంగా ఉండటం అది ఒక సంపద, అది ఒక సుఖం.
బిడ్డలు వృద్ధాప్యంలో మనకు తోడుండటం అది ఒక సుఖం. మచ్చలేని జీవన విధానం అది ఒక సుఖం. అందుకే లక్ష్మీ అమ్మవారు వరలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా అష్టలక్ష్ములుగా మనం కీర్తిస్తున్నాం. వీటినే అష్టైశ్వర్యములు అంటున్నాం. అలాగే అష్టదరిద్రాలు కూడా వాటి పక్కనే ఉన్నాయి. వీళ్ళిద్దరు అప్పచెల్లెళ్ళు, జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి. అష్టైశ్వర్యములు ఇవ్వటానికి లక్ష్మీదేవి అయితే అష్టదరిద్రములు ఇవ్వటానికి ఆవిడ చెల్లెలు ఉన్నది. ఆ అష్టదరిద్రాలు శరీరం అనారోగ్యం పాలవటం, ఉన్నటువంటి విద్య నిరుపయోగం అవటం, తినటానికి తిండి లేకపోవటం, దారిద్ర్యంలో ఉండగా అత్యంత ఆత్మీయులైనటువంటి వ్యక్తులు ఇంటికి వస్తే ఏమీ పెట్టలేని పరిస్థితి, దానం చెయ్యనటువంటి చెయ్యి, ధర్మం ఆలోచించనటువంటి వ్యక్తి, కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకుండేటువంటి వ్యక్తి, వయసులో ఉండగా భార్యని, వయసులో ఉండగా బిడ్డల్ని, వయసులో ఉన్న బిడ్డల్ని వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కోల్పోవటం, ఇవన్నీ దరిద్ర చిహ్నాలు. మరి అవి రాకుండా ఇవి ఉండటానికి ఏం చెయ్యాలి? ఏం చెయ్యకపోతే ఇవి రాకుండా అవి వస్తాయి. అంటే లక్ష్మి రాకుండా జ్యేష్ఠాదేవి వస్తుంది అనేది సందర్భోచితంగా తెలుసుకుందాం రేపటి ఎపిసోడ్లో. తప్పకుండా చూడండి. అత్యద్భుతమైనటువంటి విషయములు మనం ఒక్కొక్క ఎపిసోడ్లో ఈ ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నాం. చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, పది మందికి తెలియచేయండి, ఆచరించండి, సత్ఫలితాలు పొందండి. జై గురుదత్త.